బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో వైఎస్ఆర్ జయంతి ఉత్సవాలు రామచంద్రాపురం వైసీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ ముఖ్య అతిథిగా విచ్చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ఆసుపత్రిలో రోగులకు పండ్లు మరియు బెడ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ సేవలను కొనియాడారు.
ప్రజల్లోకి తీసుకెళ్తూ 2019లో మనం అధికారంలోకి వచ్చాం. అదే స్ఫూర్తితో ఆయన ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ప్రతి ఒక్క సంక్షేమాన్ని అవినీతి అనే తావు లేకుండా దాదాపు 5 సంవత్సరాలు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ మనం పరిపాలన చేసుకుంటూ వచ్చాం. చాలా ఎక్కువ చేత ఎందుకు బాధాకరమైన విషయం ఏంటంటే 2024 ఎన్నికల్లో మనకి కొంత సీట్ల వరకు మనకు తగ్గినాయి. అయినా పర్లేదు, రాజకీయాలు అనేది గెలుపోవటం సహజం. కానీ ఖచ్చితంగా నాకైతే ధీమా ఉంది, 2029 ఎన్నికల్లో మరొకసారి అధికారంలో రావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తథ్యమని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మనం అందరం కూడా నివాళులు అర్పించి ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.